వార్తల్లో ఉండాలంటే సినిమాలు కంపల్సరీగా చేయాల్సిందేనా ఏంటి? ఆలోచించాలేగానీ లైమ్ లైట్లో ఉండటానికి మార్గాలు కోకొల్లలుంటాయి. చాలామంది చెప్పుకునే ఈ మాటలను నిజం చేసి చూపిస్తున్నారు Deepika Padukone. ఇంతకీ ఈ లేడీ మీద ఇప్పుడు ఫ్లడ్ లైట్స్ ఫోకస్ ఎందుకు చేస్తున్నట్టు? Deepika Padukone మొన్న మొన్నటిదాకా ఈ పేరు వింటే నార్త్ హీరోయిన్. Deepika Padukone మొన్న మొన్నటిదాకా ఈ పేరు వింటే నార్త్ హీరోయిన్. మూలాలు సౌత్వే అయినా ఎక్కువగా ఆమె అక్కడే ఫోకస్ చేశారు కాబట్టి మనకు దీపిక నార్త్ నాయిక అనే ఫీలింగ్ బాగా ఉండేది. కానీ ఇప్పుడు దీపికను సౌత్ మరింతగా ఓన్ చేసుకుంటోంది. అందుకే దీపికకు సంబంధించిన ఏ చిన్న వార్త వచ్చినా వెంటనే వైరల్ అవుతోంది. లాస్ ఏంజల్స్లోని Hollywood వాక్ ఆఫ్ ఫేమ్లో దీపిక పదుకోన్కి ఓ స్టార్ని కేటాయించారు ఆర్గనైజర్స్. ఈ గౌరవం పొందిన ఫస్ట్ ఇండియన్ సెలబ్రిటీగా హిస్టరీ క్రియేట్ చేశారు దీపిక. ఇప్పుడంటే మెటర్నిటీ లీవ్స్లో ఉన్నారు కానీ లేకుంటే సెట్స్ మీద మల్టిపుల్ సినిమాలు ఉండేవే ఈ లేడీ చేతిలో. Motion Pictures కేటగిరీలో స్టార్ని సొంతం చేసుకున్నారు Deepika Padukone. Hollywood బూలవార్డ్లో వాక్ ఆఫ్ ఫేమ్ లొకేట్ అయింది. అక్కడ స్టార్ని మెయింటెయిన్ చేయడం కోసం డెబ్బై రెండు లక్షలకు పైగా స్పాన్సర్షిప్ ఫీ కింద పే చేయాలి Deepika Padukone. ప్రభాస్ స్పిరిట్ నుంచి బయటకు వచ్చిన దీపిక త్వరలోనే కల్కి రెండు సెట్స్లో జాయిన్ అవుతారు. Icon Star అట్లీ సినిమాలో ఆమె మెయిన్ లీడ్. నార్త్లోనూ షారుఖ్ కింగ్తో సహా క్రేజీ ప్రాజెక్టుల్లో వినిపిస్తోంది దీపిక పేరు.